కర్నూలు జిల్లా మద్దికెర మండలం పెరవలి గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ రంగనాథ స్వామి దేవస్థానం నందు ఈరోజు అనగా నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదో తేదీ ఉదయం పది గంటల నుండి లెక్కింపు చేయడం జరిగినది. ఈ లెక్కింపు కాలము ఏప్రిల్ నుండి ఈ రోజు వరకు సుమారు ఏడు నెలలు కాలపరిమితి ఉన్నది. ఉండి కార్యక్రమంలో పాలక మండలి చైర్మన్ పారా రవికుమార్ మరియు ధర్మకర్తల మండలి సభ్యులు, దేవస్థానం సిబ్బంది, అర్చక స్వాములు, భక్తాదులు, గ్రామ పెద్దలు అందరి సమక్షంలో ఈరోజు ఉండిని లెక్కింపు జరగడం జరిగినది. ఈ లెక్కింపు ద్వారా సుమారు పదకొండు లక్షల పదకొండు లక్షల పదమూడు వేల మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు ఆదాయం వచ్చినది. సార్లు చేస్తాం. మళ్ళీ రేపు ఏప్రిల్ మార్చిలో బ్రహ్మోత్సవం అయిపోయిన తర్వాత మార్చి లాస్ట్ మళ్ళీ ఉండి లెక్కింపు జరుగుతుంది.
కర్నూలు జిల్లా మద్దికేర మండలంలో స్వయంభూ వెలిసినటువంటి రాజ్యలక్ష్మీ భూదేవి సమేత శ్రీ రంగనాథ స్వామి వారి హుండీ కార్యక్రమం ఈరోజు చేశాము. ఈ సందర్భంగా ఆలయ ఈవో ఈవో గారు, తర్వాత ఈవో వీరయ్య గారు, అలాగే రెవెన్యూ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు గారు, మా పాలక మండలి సభ్యులు, ఆలయ సిబ్బంది మరియు గ్రామ పెద్దలు, ప్రజలు, స్వచ్ఛంద సేవా సంస్థ వారు ఈ హుండీ లెక్కింపు కార్యక్రమం పాల్గొని ఈ హుండీ లెక్కింపు కార్యక్రమాన్ని చేశారు. ఈరోజు పదకొండు లక్షల పదమూడు వేల మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు హుండీ ఆదాయం వచ్చినది. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం కొద్దిగా పెరిగింది. ఇంకా ముందు ముందు కూడా ఈ ఆదాయాన్ని పెండే పెంచే మార్గాలు మేము అన్వేషిస్తున్నాం. ఆ విధంగా భక్తులు సహాయ సహకారాలు కోరుతున్నాం. ఈ ఆలయాభివృద్ధికి ఎవరు ఏమి ఇచ్చినా కూడా రూపాయి రూపాయి కొంటే ఎంత ఇచ్చినా మేము తీసుకొని మేము ఆలయాభివృద్ధికి వినియోగించి ఈ మా ఆలయాభివృద్ధికి మేము సహాయశక్తుల ప్రయత్నం చేస్తామని ఈ విధంగా సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే తూర్పు గాలిగోపురం మరియు దక్షిణ గాలిగోపురం ప్రస్తుతం నిర్మాణ దశలో ఉన్నాయి. అవి కూడా త్వరలో పూర్తి చేయడానికి మా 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 వంతు సహకార సహకారాలు అందజేస్తూ, అలాగే గ్రామ పెద్దలు, భక్తాదులు మరియు అందరూ విరివిగా విరాళాలు ఇచ్చి మా ఆలయాభివృద్ధికి వాళ్ళు కూడా తోడ్పడాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. కాంపౌండ్ మరియు ప్రహరీ మా ప్రహరీ కూడా మరియు తర్వాత బండపరుపు మరియు యాగశాలను కొంచెం ఇంకా జీర్ణోద్ధరణ చేయాలని సంకల్పించాము. ఎస్టిమేషన్ వేసాము. అది ఆ త్వరలోనే ఆ ఎస్టిమేషన్ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి ఆయన సహాయ సహకారాలతో అవన్నీ పూర్తి చేసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అంతే.
మిషన్లో కూడా తొంభై తొమ్మిది రూపాయలు వచ్చింది. వాళ్ళు ఎక్కినాక చేసుకున్నాము. ఆహా, లే, వాళ్ళ దాంట్లో మిషన్ ఎక్కినాక చేసుకున్నాము.
కూర్చో, ఆనే కూర్చో.
వెంకటేశాయ. మేము ఆదోని భ్రమరాంబిక సేవా సమితి సభ్యులు. మా కోఆర్డినేటర్ నీలకంఠ సారు. ఆయనకి మెసేజెస్ సర్క్యులర్ ఏ టెంపుల్లో ఏమైనా సేవలు ఉంటే ఉండి కౌంటింగ్స్ ఉంటే వస్తాయి, ఆయన మాకు తెలుపుతారు. ఆయన కింద మనమంతా సేవలు చేస్తాము. ఎక్కడ ఏమి మేము డబ్బులు అయితే ఏమి తీసుకోము, స్వచ్ఛందంగా సేవ చేస్తాము. మేము అన్ని చోట్ల తారాపురం, గద్రేళ మొత్తం మేము సేవలకు వెళ్తాము.
మొత్తం
ఆంధ్రప్రదేశ్ దేవాలయాల్లో తిరుపతి, కాళహస్తి, కాణిపాకం, అన్నవరం, విజయవాడ, ఇవ తారాపురం, కరుపుల, గద్రేళ మారమ్మ, శ్రీశైలం, ఇక్కడంతా సేవలు చేస్తాం మేము.
ఆంధ్రప్రదేశ్.
మాది పెరవలి రంగనాథ స్వామి సేవా గ్రూపు. మేము చుట్టుపక్కల సేవ అంతా చేస్తాం. గుడి గుడి ఎక్కడికైనా సేవకు పోతాము. హుండీ కౌంటింగ్ మరియు ఉచితంగా అన్నం వడ్డీయడానికి కసాపురం హుండీ కౌంటింగ్, మహానంది, కాళహస్తి, తిరుపతి, శ్రీశైలము హుండీ కౌంటింగ్ అన్ అన్ని చోట్ల పోయి చేస్తాము. ఎక్కడైనా సేవకి కావాలా అంటే రాఘవేంద్రన్న గుడిలో రంగనాథ స్వామి సేవా గ్రూప్ వాళ్ళు మేము చెప్పినా వస్తాము. ఉచితంగా సేవ చేస్తాము. ఉచిత సేవకులు.
కర్నూలు జిల్లా మద్దికెర మండలం పెరవలి గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ రంగనాథ స్వామి దేవస్థానం నందు ఈరోజు అనగా నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదో తేదీ ఉదయం పది గంటల నుండి లెక్కింపు చేయడం జరిగినది. ఈ లెక్కింపు కాలము ఏప్రిల్ నుండి ఈ రోజు వరకు సుమారు ఏడు నెలలు కాలపరిమితి ఉన్నది. ఉండి కార్యక్రమంలో పాలక మండలి చైర్మన్ పారా రవికుమార్ మరియు ధర్మకర్తల మండలి సభ్యులు, దేవస్థానం సిబ్బంది, అర్చక స్వాములు, భక్తాదులు, గ్రామ పెద్దలు అందరి సమక్షంలో ఈరోజు ఉండిని లెక్కింపు జరగడం జరిగినది. ఈ లెక్కింపు ద్వారా సుమారు పదకొండు లక్షల పదకొండు లక్షల పదమూడు వేల మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు ఆదాయం వచ్చినది. సార్లు చేస్తాం. మళ్ళీ రేపు ఏప్రిల్ మార్చిలో బ్రహ్మోత్సవం అయిపోయిన తర్వాత మార్చి లాస్ట్ మళ్ళీ ఉండి లెక్కింపు జరుగుతుంది.
కర్నూలు జిల్లా మద్దికేర మండలంలో స్వయంభూ వెలిసినటువంటి రాజ్యలక్ష్మీ భూదేవి సమేత శ్రీ రంగనాథ స్వామి వారి హుండీ కార్యక్రమం ఈరోజు చేశాము. ఈ సందర్భంగా ఆలయ ఈవో ఈవో గారు, తర్వాత ఈవో వీరయ్య గారు, అలాగే రెవెన్యూ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు గారు, మా పాలక మండలి సభ్యులు, ఆలయ సిబ్బంది మరియు గ్రామ పెద్దలు, ప్రజలు, స్వచ్ఛంద సేవా సంస్థ వారు ఈ హుండీ లెక్కింపు కార్యక్రమం పాల్గొని ఈ హుండీ లెక్కింపు కార్యక్రమాన్ని చేశారు. ఈరోజు పదకొండు లక్షల పదమూడు వేల మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు హుండీ ఆదాయం వచ్చినది. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం కొద్దిగా పెరిగింది. ఇంకా ముందు ముందుకు కూడా ఈ ఆదాయాన్ని పెండే పెంచే మార్గాలు మేము అన్వేషిస్తున్నాం. ఆ విధంగా భక్తుల సహాయ సహకారాలు కోరుతున్నాం. ఈ ఆలయాభివృద్ధికి ఎవరు ఏమి ఇచ్చినా కూడా రూపాయి రూపాయి కొంచెం ఎంత ఇచ్చినా మేము తీసుకొని మేము మేము ఆలయాభివృద్ధికి వినియోగించి ఈ మా ఆలయాభివృద్ధికి మేము సహాయశక్తుల ప్రయత్నం చేస్తామని ఈ విధంగా సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే తూర్పు గాలిగోపురం మరియు దక్షిణ గాలిగోపురం ప్రస్తుతం నిర్మాణ దశలో ఉన్నాయి. అవి కూడా త్వరలో పూర్తి చేయడానికి మా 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 వంతు సహకార సహకారాలు అందిస్తూ, అలాగే గ్రామ పెద్దలు, భక్తాదులు మరియు అందరూ విరివిగా విరాళాలు ఇచ్చి మా ఆలయాభివృద్ధికి వాళ్ళు కూడా తోడ్పడాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. కాంపౌండ్ మరియు ప్రహరీ మా ప్రహరీ కూడా మరియు తర్వాత బండపరుపు మరియు యాగశాలను కొంచెం ఇంకా జీర్ణోద్ధరణ చేయాలని సంకల్పించాము. ఎస్టిమేషన్ వేసాము. అది ఆ త్వరలోనే ఆ ఎస్టిమేషన్ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి ఆయన సహాయ సహకారాలతో అవన్నీ పూర్తి చేసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.